Praise the Lord. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరిట మీకు శుభములు తెలియజేస్తున్నాను. ఈ యొక్క దినమునకు సిద్ధపరిచిన వాక్య భాగము మత్తయి సువార్త 6వ అధ్యాయము 31 నుంచి 33 వచనములు ఈ రీతిగా చదువుకుందాం. 31, 32, 33 వచనములు ఈ రీతిగా వ్రాయబడినది. కాబట్టి ఏమి తిందమో, ఏమి త్రాగుదమో, ఏమి ధరించుకుందామో అని చింతింపకుడి. అన్యజనులు వీటన్నిటి విషయమై విచారింతురు. ఇవన్నీ మీకు కావాలనని పరలోకపు తండ్రికి తెలియును. కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెదుకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ప్రియమైన వారలారా, ఏమి తిందమో, ఏమి త్రాగుదమో, ఏమి ధరించుకుందామో అని మనం విచారణ చేసేవారముగా ఉన్నామా? మనం మన ప్రభు అయిన యేసుక్రీస్తుని మన సొంత రక్షకుడిగా మనం అంగీకరించిన వారముగా ఉండి ఉండ కూడా మనం ఏం తినాలి, ఏం తాగాలి, ఏం సిద్ధపరచుకోవాలి అని మనం అనేకమైన వాటి కొరకు విచారణ చేసేవారు గుంపులో ఉన్నావా నువ్వు ఈ దినమున? కాబట్టి ప్రియమైన వాళ్ళారా, నువ్వు దేవుని అంగీకరించినట్టయితే, సొంత రక్షణగా అంగీకరించినట్టయితే మన యొక్క పరలోకపు తండ్రికి మనకి ఏం కావాలో ఆయన మన హృదయాలను గ్రహించే దేవుడు. మనం మన యొక్క మాట మన నాలుక రాకముందుపే మన హృదయాలను గ్రహించే దేవుడు, మనకేం కావాలో ఇచ్చే దేవుడు. తన బిడ్డలకు ఏ ఆహారం సిద్ధపరచాలి, ఏ వస్త్రాలను ఇవ్వాలి, ఏ యొక్క నివాసాలను సిద్ధపరచాలి, ఏ యొక్క కార్యములు చేయాలి, మన పట్ల ఆయా మన పక్షాన ఆయన నిలబడి గొప్ప కార్యాలు చేసే దేవుడు మనకు ఉన్నాడు. మనకి ఇవ్వడానికి ఇష్టపడి ఉన్నాడు. కాబట్టి మన యొక్క హృదయాలను సజీవ యాగంగా మనం సమర్పించే వారంగా ఉండాలి. మనం అన్యజనులు అయితే వీటి కొరకు విచారణ చేస్తూ ఉంటారు. లోకంలో ఉన్నారు దేవుని ఎరగని వారు, అన్యజనులైన వారు వీటి కొరకు విచారణ చేస్తూ ఉంటారు. ఉదయం లేచిన మొదలుకొని సాయంత్రం వరకు కూడా ఏమి సంపాదించుకోవాలి, ఏమి మనం సమకూర్చుకోవాలి, ఏమి తినాలి, ఏ యొక్క ఆహారం మనం సిద్ధపరచుకోవాలి, ఏ వస్త్రాలు కొనుక్కోవాలి, ఏ యొక్క మేడలు మిద్దెలు సమకూర్చుకోవాలి, ఈ లోకంలో ఉన్న వారి సంపద కొరకు వారు ఆలోచన చేసేవారముగా ఉన్నారు. మరి దేవుని మనం కలిగి ఉన్న వారముగా ఉన్నప్పుడు మనకు మన యొక్క పరలోకపు తండ్రి మన హృదయాలను గ్రహించే తండ్రి. మనం ప్రార్థన చేసి అడగాలి. మనం ప్రార్థన హృదయానుసారంగా మనం ఆయనకు సమర్పించుకున్నట్లయితే మన మనసును గ్రహించిన దేవుడు మనకు ఇవ్వడానికి ఇష్టపడుతున్నాడు. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, నీవు ఏం చేయాలంటే మొదట ఆయన రాజ్యమును, ఆయన నీతిని మనం వెతికే వారముగా ఉండాలి. ఆయన రాజ్యాన్ని మనం వెతికే వారముగా ఉండాలంటే ఆయన దేవుని యొక్క నామాన్ని మనం రక్షించబడే వారంగా ఉన్నాము. అలాగే ఎవరైతే రక్షణ పొందుకున్నారో వారి యందు మనం సహవాసం చేసేవారుగా ఉండాలి. దేవుని యొక్క సన్నిధిలో మనం సహవాసం చేసేవారుగా ఉండాలి. దేవుని సముఖంలో మనం కనిపెట్టుకునే వారంగా ఉండాలి. నిరీక్షణ కలిగిన వారంగా ఉండాలి. ఆయన యందు మనం ప్రార్థన యందు పట్టుదల కలిగి చేసేవారంగా ఉండాలి. ఎల్లప్పుడూ కూడా మనం దివారాత్రం కూడా ప్రార్థించే స్థితిలో మనం కలిగి ఉండాలి. ఆయన్ని మనం ఇష్టపడాలి. ఆయన్ని మనం స్వీకరించాలి. ఆయన్ని మనం సొంత రక్షణగా స్వీకరించాలి. మన హృదయాలు ఇష్టపడాలి. ఆయన యందు మనం ఎప్పుడైతే ఇష్టం కలిగి జీవిస్తామో, ఆయన్ను మన ఆశ్రయంగాను, మన దుర్గముగాను, మన కేడముగా ఎప్పుడైతే మనం ఉంచుకొని ఉన్నామో, అప్పుడు మన పరలోకపు తండ్రి అవన్నీ ఇవ్వడానికి మనకి ఏ అవసరమో అవన్నీ కూడా ఇవ్వడానికి ఇష్టపడుతున్నాడు. చూడండి, ఆకాశ పక్షులను చూడండి, అవి విత్తవు, కోయవు, కొట్లలో కూర్చుకోడు, కానీ పరలోకపు తండ్రి వాటిని పోషించుతున్నాడు. మరి ఆకాశ పక్షుల కంటే మనం ఎంతగానో గొప్ప శ్రేష్ఠులం కదండి, ఎంతగానో మనం జ్ఞానం కలిగిన వారం కదండి. ఆయన బిడ్డలంగా మనకేం కావాలో ఆయన మనకు ఇవ్వలేడా? ఆయన ఇవ్వడానికి ఇష్టపడుతున్నాడు. కాబట్టి మన హృదయాల్ని ఆయన సమర్పించుకునే వారంగా ఉండాలి. మన హృదయాల్లో మనం పాపం అనే ముళ్ళు ఉంచుకొని, పాపం అనే అడ్డుగోడలు తొలగించుకోకుండా మనం ఇష్టం వచ్చినట్టుగా మనం ఉండి మన జీవితం జీవిస్తూ మనం ప్రార్థన చేస్తే మన ప్రార్థన ఆలకించడానికి ఆయన ఇష్టపడతాడా? ఇష్టపడ్డు. ఎందుకంటే మన హృదయం పరిశుద్ధంగా ఉండాలి, మన యొక్క దేహాత్మలు పరిశుద్ధంగా ఉండాలి, మన యొక్క అంతరంగం పరిశుద్ధంగా ఉండాలి, మన యొక్క నోటిని నాలుకని పదిలంగా కాపాడుకోవాలి, మన చూపులను పరిశుద్ధంగా కాపాడుకోవాలి. అప్పుడే మనం దేవుని రాజ్యంలో మనం ఉన్నట్టుగా దేవుని రాజ్యాన్ని వెతికే వారంగా ఉంటాము. దేవుని రాజ్యం మనకు దగ్గరగా ఉంటుంది, మన సమీపంగా ఉంటుంది. కాబట్టి ప్రియమైన వాళ్ళ, ఆయన నీతిని వెతకాలంటే నువ్వు ఎప్పుడైతే ఆయన ఆజ్ఞలు గైకొని, ఆయన విధులను ఎప్పుడైతే గైకొని ఆయన ఆజ్ఞలను బట్టి నడుచుకుంటున్నావో అప్పుడే ఆయన నీతిగా నీ ఎంచుతాడు. నీ యొక్క మార్గాన్ని నీతిగా చేస్తాడు, నీ యొక్క బ్రతుకు నీతిగా చేస్తాడు, నీతిమంతుడిగా చేస్తాడు, ఇష్టపడుతున్నాడు. నువ్వు నీతిమంతుడిగా కలిగి జీవించాలంటే ఆయన ఆజ్ఞలు పాటించాలి. ఆయన పరిశుద్ధ గ్రంథమును మనం దివారాత్రము ధ్యానించేవారముగా ఉండాలి. దివారాత్రము ఆయన పరిశుద్ధ గ్రంథమును మనం ఆనందించుచు దివారాత్రము దాన్ని ధ్యానించేవారముగా ఉండాలి. అప్పుడు మన ఫలము ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చి చెట్టు వలె మనల్ని చిగురింపజేస్తాడు, మనల్ని ఫలింపజేస్తాడు. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, మనము దేవుని సన్నిధిలో మనం కనిపెట్టుకునే వారంగా ఉండాలి. ఇప్పుడు అన్యజనులు అయితే వీటన్నిటి కొరకు విచారణ చేస్తూ ఉంటారు. వాళ్ళైతే దేవుని ఎరగరు కాబట్టి వాళ్ళకి ఏం కావాలో, ఈ లోకంలో ఏం సంపాదించుకోవాలని ఆరాటం కలిగి ఉంటారు. అయితే మనం ప్రభువును కలిగి ఉన్న వారంగా ఉన్నాము. మనం ప్రభువును కలిగి ఉన్న వారంగా ఉన్నాము కాబట్టి ఈ భౌతికంగా మనం తల్లిదండ్రులమైన మనం మన బిడ్డల కొరకు ఏం సిద్ధపరచాలి అని తల్లి ఆలోచిస్తూ ఉంటుంది. ఈ యొక్క దినం ఏ యొక్క ఆహారం సిద్ధపరచాలి, నా బిడ్డలకి ఏ వస్త్రాలు వేయాలి, ఏ వస్త్రాలు వేసి స్కూళ్ళకు కాలేజీకి పంపించాలి అని ఆలోచన చేస్తూ ఉంటుంది. అదే తండ్రి అయితే బయటికి వెళ్ళి ఏం సంపాదించుకురావాలి అని ఎంతగానో ఆలోచిస్తూ ఉంటాడు. నా బిడ్డలకి ఏం కొనాలి, నా భార్యకి ఏం కొనాలి, మాకు ఏం సమకూర్చుకోవాలని ఆలోచన చేస్తూ ఉంటాం. అది మామూలు విషయమే. కానీ మనకంటే ముందు మన యొక్క రహస్యాలు, హృదయ రహస్యాలు ఎరిగిన దేవుడు మనకి ఇవన్నీ ఇవ్వడానికి ఇష్టపడుతున్నాడు. వాటి కొరకు చింతించద్దు. చింతించడం వల్ల మనం ఒక మూర ఎక్కువగానే తక్కువగానే చేసుకునే వారము కాదు. కాబట్టి ప్రియమైన వారులారా, మన ప్రయాసము, మన భారము, మన చింత యావత్తు కూడా ఆయన మన పాదాల దగ్గర మనం విడిచిపెట్టినప్పుడు ఆయన మనకు ఏం కావాలో, మనకు ఏ ఏ యొక్క అవసరాలు ఏమున్నాయో సమస్తమును ఎరిగిన దేవుడు మనకు ఇవ్వడానికి ఇష్టపడుతున్నాడు. కాబట్టి ఈ మాటలు విని నువ్వు ఇష్టపడుతున్నావా, గ్రహిస్తున్నావా? దేవుని యొక్క వాక్యమందు శ్రద్ధ కలిగి జీవిస్తున్నావా? దేవుని యొక్క మాటల యందు ఆసక్తి కలిగి ఆయన నీతిని రాజ్యాన్ని వెతికే పనిలో ఉన్నావా? అట్లయితే నీవు నీ యొక్క పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను ఆశ్రయించడానికి ఇష్టపడుతున్నాడు. మన యొక్క దేవుని పరిశుద్ధాత్మ శక్తిని మనం పొందుకోవాలంటే మనం దేవుని ఆశ్రయంగాను, దుర్గముగాను, ఖేడముగాను మనం ఎంచుకునే వారంగా ఉండాలి. ఆయన నామాన్ని ఇష్టపడే వారంగా ఉండాలి. మనం ఇష్టపడే వారంగా ఉన్నప్పుడు మనం పరలోకపు తండ్రి మనకు ఏం కావాలో, ఏమి అవసరాలు ఉన్నాయో సమస్తమును ఇవ్వడానికి ఇష్టం కలిగి జీవిస్తున్నాడు. కాబట్టి ప్రియమైన వాళ్ళ, ఈ సమయం అందు దేవుని యొక్క సన్నిధిలో నువ్వు మొరపెట్టినట్టయితే హృదయపూర్వకంగా నీ యొక్క హృదయాన్ని సజీవయాగంగా సమర్పించుకొని దేవునికి సమీపంగా ఎప్పుడైతే నువ్వు దగ్గరికి వస్తావో, ఆయన నీతిని రాజ్యాన్ని ఎప్పుడైతే వెతుకుతావో నీకు అన్నీ ఇవ్వడానికి ఇష్టపడుతున్నాడు. అవన్నీ పొందుకోవడానికి నువ్వు ఇష్టం కలిగి జీవిస్తున్నావా? ఇష్టం కలిగి జీవించినట్లయితే ఈ దినం నుండే నువ్వు ప్రార్థన విడవకుండా పట్టుదలగా ప్రార్థించడం నేర్చుకో. నువ్వు ప్రార్థించడమే కాకుండా ఇతరులకు కూడా ప్రార్థన ఎలా చేయాలో నేర్పించే వారంగా మనం ఉండాలి. ఇతరులకు మనం దేవుని వాక్యం ప్రకటించే వారంగా ఉండాలి. ఆయన నీతిని రాజ్యం కొరకు మనం ఇతరులకు చెప్పే వారముగా ఉండాలి. ఇతరులను కూడా మనం ఆయన మార్గంలో నడిపించే వారంగా ఉండాలి. మనం ఎప్పుడైతే ఆయన మార్గంలో మనం నడిపించే వారముగా ఉంటామో, మనం ఎప్పుడైతే ఆయన మార్గంలో మన కుటుంబాన్ని నడిపిస్తుంటున్నామో, ఆయన ఇవ్వడానికి మన యొక్క కార్యములన్నీ చేయడానికి మన పక్షాన నుండి మన పక్షాన న్యాయం తీర్చి దేవుడు మనకు దగ్గరగా సమీపంగా ఉన్నాడు. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, ఈ యొక్క మాటలు, పరిశుద్ధమైన మాటలు నీ యొక్క హృదయంలో ముద్రించుకొని ఈ యొక్క విన్న మాటలు గ్రహించి విడిచిపెట్టేయకుండా వేకువజామున లేచి ప్రార్థించడానికి ఇష్టపడు. దివారాత్రము ఆయన యొక్క పరిశుద్ధ గ్రంథమును, ఆయన ఆజ్ఞలను పాటించడానికి ఇష్టం కలిగి జీవించినట్లయితే ఆయన యొక్క దీవెనలు, ఆయన యొక్క ఆశీర్వాదములు నీకు, నీ కుటుంబాలకు ఎల్లప్పుడూ కలిగి ఉండడానికి దేవుడు ఇష్టం కలిగి జీవిస్తున్నాడు. ఈ మాటలు మీ యొక్క హృదయంలో ఫలించి ఆశీర్వదించి నడిపించును గాక. ఆమెన్.